యువగళం రథసారథి దాదాపు కుటుంబాన్ని వదిలి పేద బడుగు బలహీన వర్గాలు, మరి ముఖ్యంగా మహిళలు, యువత ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను ప్రతిపక్షంలో పోరాడి దాదాపు రెండు వందల ఇరవై ఆరు రోజులు కుటుంబాన్ని వదులుకొని మూడు వేల నూట ఇరవై మూడు కిలోమీటర్ల దేశంలో ఎవరైనా పాదయాత్ర చేశారంటే ఒక్క లోకేష్ బాబు గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మా అధినేతకు భావితరాల భవిష్యత్తు నాయకుడు, మాలాంటి యువతని ఎంతో మందిని అన్ని విధాలా కూడా ముందుకు తీసుకున్నటువంటి మా లోకేష్ అన్నకు మనస్ఫూర్తిగా ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఓడిన ముప్పై సంవత్సరాల నుంచి మంగళగిరి నియోజకవర్గంలో ఓడిపోయిన సీటును, ఎప్పుడు తెలుగుదేశం గెలవనటువంటి సీటును ఎంచుకొని దాదాపు తొంభై వేల మెజారిటీ సాధించినాడంటే ఏకైక వ్యక్తి మన నాయకుడు లోకేష్ గారు. దాదాపు కోటి మంది శాశ్వత సభ్యత్వాలు కానీ సభ్యత్వాలు కానీ కోటి మంది సభ్యత్వాలు ఈ దేశంలో ఎవరైనా ఒకే కుటుంబం ఉందంటే ఒక్క తెలుగుదేశం కుటుంబమే. కాబట్టి మా నాయకునికి శ్రీ వెంకటేశ్వర స్వామి మంచి ఆయుర్వేకులు ఇచ్చి మాలాంటి యువతను ఇంకా ముందుకు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై లోకేష్, జై హింద్, జై తెలుగుదేశం.